అంజలి మేడం గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ మేడం, మీకోసం ఒక సీట్ ఖాళీగా ఉంచాం, ఆ చివరి కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాను. Accept our request. చివరగా నేను ఒక ముక్కలు చెప్పేసి నేను ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తాను. చాలా మన హిందూ సాంప్రదాయంలో, హిందూ సంస్కృతిలో ప్రతి తల్లి, ప్రతి తండ్రి మన వంశాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటుంది. ఆ ఇంటి పేరు మార్చుకుని భర్త యొక్క ఇంటి పేరుని తగిలించుకుని భర్త యొక్క కుటుంబాన్ని తీసుకుంటుంది. అంతకంటే గొప్ప ఇంకేముంది మనకి? కాబట్టి ప్రతి అత్త మామ కోడల్ని తల్లిలాగా చూడాలి, కోడల్ని కూతురు కంటే ఎక్కువగా చూడాలి. నాకు తెలిసినంత వరకు కూతురు కంటే కొత్త బియ్యంతో దాంట్లో ఉన్నటువంటి ఆ కొత్త బెల్లాన్ని అలానే ఆ కొబ్బరి కలిపి దాన్ని ఆ తల్లి తినిపిస్తారు. మంచి మా లయన్స్ హాస్పిటల్ తరపు నుంచి, లయన్స్ క్లబ్ తరపు నుంచి మేము చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని చక్కగా. నేను ఈ సంవత్సరం వేదిక మీద ఉన్న అందరికీ కూడా ఒకసారి వేదిక ముందుగా ఆశీర్వాదాలు మనం జగన్ వాడుకుంటాం లాస్ట్లో ఫోటో తీసుకుంటాం. ముఖ్యంగా మరొకసారి శ్రీమంతం జరుపుకున్నటువంటి మా చెల్లెళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ చేస్తున్నాను. సరే, ఈసారి మొట్టమొదటిసారి చేస్తున్నాను. ఈసారి మా బసవేశ్వరరావు గారు ఉంటే, మా లయన్ బసవేశ్వరరావు గారు managing trustee of this hospital, దీన్ని ఇంకా ఊహాత్మకంగా ఒక ప్లాన్గా నెక్స్ట్.
వేదికను అలంకరించినటువంటి లక్ష్మీ మేడం గారు, జెడ్సీలు, మిగిలినటువంటి అతిథులు, వేదిక ముందు ఆసీనులైనటువంటి ఆత్మీయులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎవరి కోసమైతే ఏర్పాటు చేశామో అలాంటి తల్లులందరూ, కాబోయేటటువంటి తల్లులందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జస్ట్ ఇప్పుడే మీకోసం ఒక చిన్న కవిత రాయడం జరిగింది. మీ యొక్క సంక్షిప్తంగా ఉండాలి అని. పసిపాపగా అమ్మ పొత్తిళ్ళ నుండి ఈ ప్రపంచంలోకి వచ్చి, అంటే మీరందరూ పసిపాపగా అమ్మ పొత్తిళ్ళ నుండి ఈ ప్రపంచంలోకి వచ్చి ఎన్నో రంగురంగుల కలలతో బాల్యాన్ని తెలిసి తెలియని అమాయకత్వంతో ఆనందంతో అందాల బాల్యాన్ని గడిపి యవ్వనంలోకి అడుగిడి ఏడడుగుల బంధంతో ఎన్నో కలలతో భర్త చేయి పట్టుకొని అత్తగారింటిలో అడుగిడి భర్త కష్ట సుఖాలని కలిసి పంచుకుంటూ అందమైన కొత్త ప్రపంచంలోకి అడుగుడుతుంది ఓ అమ్మాయి. ఒక కూతురిగా, ఒక చెల్లిగా, ఒక భార్యగా అనేక రూపాంతరాలు చెందుతుంది. ఒక కూతురిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక భార్యగా అనేక రూపాంతరాలు చెందుతుంది. అలాంటి యువతి జీవితంలో అత్యంత ప్రధానమైనటువంటి ఘట్టము, ఎంతో ఎదురు చూసే తరుణము తల్లి కావడం, ఎంతో ఎదురు చూసే తరుణము తల్లి కావడము. అలాంటి అద్భుత ఘట్టనంలో ఎదురు చూసిన ఆ అద్భుత క్షణాల్లో మరింత అద్భుతంగా మలుచుకునేటటువంటిది శ్రీమంతం.
శ్రీమంత కార్యక్రమ సభాధ్యక్షులు తన్నూరి సుబ్బారావు గారు
కొంచెం ముందుకు పోదాం.
మరియు రీజనల్ సెక్రటరీ సూరబత్తిన శ్రీనివాస్ గారు, ప్రోగ్రామ్ చైర్పర్సన్ లలిత గారు, రాజ్యలక్ష్మి గారు, జోన్ చైర్పర్సన్ కాటమేట భారతి గారు, డిస్ట్రిక్ట్ సెక్రటరీ శ్రీలక్ష్మి గారు, సీమంతం జరుపుకోవడానికి వచ్చి విచ్చేసినటువంటి గర్భిణీ స్త్రీలకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలి. ఈ లయన్స్ క్లబ్ వారు 107 సంవత్సరాల నుండి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. అందులో సామూహిక వివాహాలు ఒకటి, ఈ శ్రీమంతం ప్రోగ్రాం ఒకటి స్పెషల్లీ చెప్తున్నాను. డిస్ట్రిక్ట్ గవర్నర్ విటి రాజ్ కుమార్ గారు ఉన్నప్పుడు 101 మందికి సామూహిక వివాహాలు చేయడం జరిగింది. అలాగే ఈ శ్రీమంత కార్యక్రమం కూడా కరీంనగర్లో నేను హాజరవ్వడం జరిగింది. 100 మంది చేశారు. అలాగే గత సంవత్సరం కూడా గజ్వేల్లో 30 మంది చేయడం జరిగింది. నిజంగా ఈ శ్రీమంతం కార్యక్రమం చేసుకోవడము ఎంతోమంది చాలా ఆశిస్తారు చేసుకోవాలని. కాకపోతే అటు కన్నవారు కానీ ఇటు అత్తగారు కానీ మాకు లేదంటే మాకు లేదని చెప్పేసి తప్పించుకోవడం కూడా జరుగుతుంది. గత సంవత్సరం నేను గజ్వేల్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది ఈ ప్రోగ్రాం చేస్తే వారు నిజంగా వాళ్ళ కళ్ళలో నుండి నీళ్ళు వచ్చినప్పుడు చాలా బాధ అనిపించింది. ఇదేంటంటే శ్రీమంతము గర్భిణి ధరించినాక గర్భదోషాలు తొలగిపోవటానికి మరియు భూతాది గ్రహ భేదాలు తల్లి బిడ్డకి సోకకుండా చేయడమే ఈ శ్రీమంత ప్రోగ్రాం. సో ఇది 5 నెలలకు కానీ 7 నెలలకు కానీ 9వ నెలలో కానీ చేస్తారు కార్యక్రమం. తల్లిగారు కొత్త బట్టలు, పసుపు, కుంకుమ, 5 రకాల స్వీట్లు, 5 రకాల పండ్లు తీసుకొచ్చి ఈ శ్రీమంత కార్యక్రమం చేసి డెలివరీకి వారింటికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది నిజంగా ఈ రకంగా ఈ లయన్స్ క్లబ్ బోధన్ అయ్యప్ప సేవ వారు ముందుకు రావడం చాలా నాకు గర్వకారణంగా ఉంది. మీరందరూ కూడా ఈరోజు చాలా అదృష్టవంతులు అనుకోవాలి. మీరు చక్కగా ఈరోజు ఈ ప్రోగ్రాంకి సంతోషంగా చేయించుకుని అట్లాగే మంచి శాంతంతో డెలివరీ అయ్యే వరకు ఎటువంటి వాటిని కూడా మైండ్లోకి రానివ్వకుండా సంతోషంగా శాంతంగా గడిపి నార్మల్ డెలివరీ అయ్యేటట్టు చూసుకోవాలని, మంచి ఆహారం తిని ఆరోగ్యంగా పిల్లల్ని కనాలని చెప్పేసి నేను కోరుచున్నాను. అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మీకు అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలుపుతున్నాను. ఈ లయన్స్ క్లబ్ వారు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు 100 సంవత్సరం నుండి ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నారంటే నిజంగా మర్చిపోలేనటువంటి ఘట్టము. ఇది ఒకటే కాదు, ఎన్నో రకాలంటే పిల్లలకే కానీ పెద్దవాళ్ళకి కానీ ఆరోగ్యానికి కానీ అన్నదానం కానీ ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. ఇటువంటిది ఈ బోధనలో చాలా క్లబ్బులు కూడా చేయడం జరుగుతుంది. ఇందులో ఈ క్లబ్బు ఈరోజు ఈ కార్యక్రమం చేయడం.